హలో ఫ్రెండ్స్, చూడండి, ఇది ఏదైతే గ్రోమోర్ వాళ్ళది NPK 10-26-26-6 అన్నమాట. సో ఇందులో అయితే మనకు నత్రజని అయితే 10% ఉండి మిగతా అయితే 26-26% అయితే ఉంటాయన్నమాట. సో ఇది చాలామంది అడుగుతున్నారు, దీని యొక్క ధర ఎంత ఉంటుందన్న అని చెప్పేసి. అయితే చూడండి, ఇక్కడ ఈ బ్యాగ్ మీద మీకు MRP 1470 including of all taxes అని అయితే రాసింది అన్నమాట.
ఇందులో మనకు సబ్సిడీ వచ్చేసి 914 రూపాయలు ఇది గవర్నమెంట్ భరిస్తుంది.
అయితే యాక్చువల్లీ
ఇది ఎంత వంగ మనకు 1470 రూపాయలకు వస్తుంది.
ఇది 1475 నుంచి 1500 వరకు అయితే పడుతుంది. నేనైతే తెచ్చింది 1450 రూపాయలకు మాత్రమే. సో మనకు 1450కి అయితే ఇది ఇవ్వడం జరిగింది గ్రోమోర్ ఆఫీస్లో. గ్రోమోర్ ఆఫీస్ నుంచి నాకు సరిపడే బ్యాగ్స్ అయితే నేనైతే ఈ 10-26-26కి అయితే తేవడం జరిగింది. చూడండి, ఇది గుట్ట భూమి. ఈ గుట్ట భూమిలో 20 డేస్ ఆయా అన్నమాట. సో ఈ 20 డేస్కి నేనైతే ఈ NPK 10-26-26 ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి వేస్తున్నా. ఇది ఎట్లా వేయాలనేది మీకైతే చూపిస్తా. చూడండి, ఇది నేను ఏదైతే పత్తి మొక్కలకు 20 డేస్ ఇది 20 are 21 days ఆయా. అయితే ఈరోజు అయితే ఇది కొద్దిగా ఏంటంటే ఈ భూమి వచ్చేసి మీకు కనబడడానికి నల్లరేగడిలాగా కనబడుతుంది, కానీ ఇది రాత్రి వర్షం పడ్డది. కానీ ఇది ఏంటంటే కొద్దిగా అంత సారవంతమైన నేల కాదు కాబట్టి నేను దీనికి 20 డేస్కే ఎరువు అయితే వేస్తున్నా. అయితే చూడండి, మీరు గమనించవచ్చు, ఇది 20 డేస్ మొక్క. సో మీకు నిన్నటి వీడియోలో చూస్తున్నట్టు శ్రీకర్ సీడ్స్ వాళ్ళది జైహో బాగా వచ్చిందా 20 డేస్కు, ఇది US 7067ది ఇది బాగా వచ్చిందా, మీరైతే కింద కామెంట్ అయితే చేయండి. ఇది US 7067 మొక్క. మీకు నిన్న చూపించినది శ్రీకర్ సీడ్స్ వాళ్ళది జైహో. అయితే ఇప్పుడు మనము ఏం తెలుసుకుందామంటే ఇక్కడ ఎరువు అనేది ఎంత దూరంలో వేయాలనేది అయితే చూద్దామన్నమాట. సో చూడండి, ఈ పత్తి యొక్క కొమ్మను ఏదైతే మొక్క ఉంది కదా, ఈ మొక్క నుంచి ఈ జిట్టెడు అంటే 6 ఇంచెస్ దూరంలో వేయాలన్నమాట స్టార్టింగ్లో. ఎందుకంటే చాలామంది రైతులు చాలా దగ్గరగా వేసేస్తారన్నమాట. అలా దగ్గరగా వేయడం ద్వారా ఈ చెట్టుకు ఎఫెక్ట్ అయితే పడుతుంది, చెట్టు మాడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఈ ఇంత డిస్టెన్స్ పెట్టుకుని మీరైతే వేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇది 10-26-26 అయితే నేనైతే వేస్తున్నాను అన్నమాట. సో అది కూడా కొద్దిగా తక్కువ మోతాదులోనే వేయాలన్నమాట. చూడండి, ఇట్లా ఇంత డిస్టెన్స్లో అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించవచ్చు, మేము ఇక్కడ గుంటు కొట్టడం జరిగింది. ఈ గుంటు కొట్టిన లోపలైతే వేయడం జరిగింది అనమాట. స్టార్టింగ్లో కొద్దిగా దూరం వేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే దగ్గర వేసినాం అనుకో, దగ్గర వేస్తే మనకు కొద్దిగా చెట్టు అనేది చెట్టు మీద ఎఫెక్ట్ పడి మాడిపోవడానికి ఉంటుంది. సో ఇది మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టు ఇది 10-26-26 అన్నమాట. సో ఈ ఎరువు మాత్రమే వేయడం జరుగుతుంది. ఈ గుట్ట భూమిలో కూడా నేనైతే అమృత్ ప్యాటర్న్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు కూడా 20 డేస్కు వేసుకోవచ్చు. 20 డేస్కి ఎప్పుడు వేసుకోవాలంటే మీది తేలికపాటి నేల అయితేనే వేసుకోవాలి. ఇది నేను వేస్తున్నది గుట్ట భూమి అన్నమాట. గుట్ట భూమి అంటే కొద్దిగా తేలికపాటి నేల కాబట్టి నేను 20 డేస్కి వేస్తున్నా. మీది బరువైన నేల అయితే మీరు ఖచ్చితంగా 30 డేస్కి అయితే వేసుకోవాలి. సో వేసేటప్పుడు ఇంత డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేయాలి. ఇట్లా చాలామంది ఇక్కడ దగ్గర వేసుకుంటారు. దగ్గర వేసుకుంటే కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా దూరం అయితే వేసుకోండి. ఇంకో విషయము, చాలామంది అంటుంటారు ఎంత వేయాలి అంటే ఎంత మోతాదులో వేయాలి అని చెప్పేసి. సో ఎకరానికి వచ్చేసి మీరు ఎకరానికి ఒక బ్యాగ్ అయితే వేసుకోవాలి. అయితే మీరు ఇట్లా ఏదైతే ఇట్లా గుప్పెడు పడతారో ఈ గుప్పెడు అనేది 2 లేదా 3 చెట్లకైతే వేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే.